టాలీవుడ్ లో most eligible bachelor darling Prabhas. బాహుబలితో world wide craze ని సాధించిన ప్రభాస్ కి పెళ్లికి సంబంధించిన ప్రశ్నలు ఎదురయ్యాయి. ఎప్పటికప్పుడు లౌక్యంగా సమాధానాన్ని దాటవేస్తూ వస్తున్నాడు ప్రభాస్. రాధేశ్యామ్ చిత్ర నిర్మాతల్లో ఒకరిగా ఉన్న ప్రభాస్ పెద్దనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజుని ఈ చిత్ర ప్రమోషన్ నేపథ్యంలో ప్రభాస్ పెళ్లి గురించి ఆరా తీశారు మీడియా ప్రతినిధులు. ప్రభాస్ పెళ్లి వార్తని త్వరలోనే చెబుతానని కృష్ణంరాజు కూడా స్పందించారు. ఇటీవల కృష్ణంరాజు దివంగతులు కావడంతో ప్రభాస్ పెళ్లి ఇంకెప్పుడు జరుగుతోందో, పెద్దలు నిశ్చయించిన పెళ్ళా, తాను ప్రేమించిన అమ్మాయి ఎవరైనా ఉంటే ప్రేమ పెళ్ళా, ఇలా పలు సందేహాలతో మీడియాలో కథనాలొచ్చాయి. తాజాగా బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్తో ప్రభాస్ లవ్ లో పడ్డారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ కానున్న ఆదిపురుష్ చిత్రంలో శ్రీరామునిగా ప్రభాస్ నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రభాస్ కి జంటగా కృతి సనన్ సీతాదేవి పాత్రలో నటిస్తోంది. ఆదిపురుష్ షూటింగ్ విశేషాలను చెబుతూ రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో కృతి సనన్ సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రభాస్ చాలా సిగ్గుపడే మనస్తత్వం కలవాడని, అతనితో తాను చాలా చనువుగా ఉండడంతో బాగా కలిసిపోయిందని చెప్పి ఆదిపురుష్ చిత్రం పూర్తయినప్పటికీ ఇంకా వీళ్ళిద్దరి స్నేహం కొనసాగుతోందట. నిరంతరం కాల్స్ చేసుకోవడం, మెసేజ్ చేసుకోవడం కంటిన్యూ చేస్తున్నారట. అందరితోనూ రిజర్వ్డ్ గా ఉండే ప్రభాస్ కృతి సనన్తో క్లోజ్ గా ఉండడంతో ఆమెతో లవ్ లో పడ్డారంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి.